గాఢ నిద్రలో ఉన్న అనుభవాన్ని ఏమంటారు? కేవలం ఉండడమే కదా
ఏంటి గురుగారు ఏమంటున్నారు?
ఉనికిగా. నేనున్నాను అనే అనుభవం ఒకటి ఉంటుంది కదా అండి. మేల్కొన్న తర్వాత
కాదు గురుగారు, నేను అంటుంది
మేల్కొన్న తర్వాత హాయిగా నిద్రపోయానని మీరే కదా చెప్తున్నారు. ఇప్పుడు నిద్ర పట్టేసిన తర్వాత ఏమీ తెలియలేదు, మేల్కొన్న తర్వాత హాయిగా నిద్ర పట్టిందని ఒక మాట మీ అనుభవం చెప్తుంది.
తెలీదు.
ఈ చెప్పేది ఎవరు? మీరు కదా ప్రశ్న వేసుకోవాలి. చెప్పేది సుభాషిణి కాదు కదా, అంటే మేల్కొన్న తర్వాత వచ్చిన మీరు కాదు కదా. మెలకువ రాకపోవడం ఉన్న అనుభవాన్ని మేల్కొన్న తర్వాత హాయిగా నిద్ర పట్టిందని చెప్పే అనుభవం ఒకటి ఉంది కదా మీ దగ్గర. ఆ అనుభవం చెప్తున్నది ఎవరు?
అవునవునవును.
సుభాషిణి కాదు కదా. మేల్కొన్న తర్వాత వచ్చారు ఈ సుభాషిణి అనేవారు.
అవును.
మెలకువ రాకపోవడం గాఢ నిద్రలో ఒక అనుభవం ఉందని మళ్ళీ మీరే చెప్తున్నారు. ఆ చెప్తున్న అనుభవం ఎవరు అనుభవం చెప్తున్నారు? ఎవరు చెప్తున్నారు? ఎవరుగా ఉండి చెప్తున్నారు? మీరు కదా ప్రశ్న వేసుకోవాలి, విచారణ చేయాలి. సుభాషిణిగా లేరు, మీరే చెప్తున్నారు. కానీ అనుభవాన్నేమో చెప్తున్నారు హాయిగా ఉందని. ఆ చెప్తున్నది ఎవరు?
అది ఇది ఏంటంటే
కాబట్టి ఆ సుభాషిణికి రావడానికి ముందున్న అనుభవం ఒకటి ఉంది. అది ఉంటే మీరు మీ ప్రపంచం ఇదంతా ఉంటుంది. ఇక్కడికి వచ్చిన తర్వాత మీ మీ సత్యత్వాన్ని వెతికితే, అంటే మీ స్వానుభవానికి సంబంధించిన అనుభవాన్ని వెతికితే ఇక్కడ దొరకదు. ఇక్కడ తత్కాలంలో ఏది ఉంటే అది ఉంటుంది. సుఖమో దుఃఖమో ఏది ఉంటే అది ఉంటుంది. ప్రేమలోకి వచ్చిన తర్వాత, ప్రేమలో అంటే దృష్టిలో భాగంగా మీరు ఉన్న తర్వాత ఇక్కడ ఏది ఉంటే అది ఉంటుంది.
ఓకే ఓకే.
మెలకువ రాకపోవడం మీరు ఎవరుగా ఉన్నారో ఏదిగా ఉన్నారో అదే మేల్కొన్న తర్వాత ఇప్పుడు ఏది ఉంది, ఏది ఇప్పుడు ఇక్కడ ఇలా ఏది ఉన్నదో అదిగా ఉన్నది, ఆ అనుభవంగా ఉన్నది. ఏది ఉంటే అదే.
అవునవును. ఓకే.
ఇది ఎప్పటికప్పుడే మారుతూ ఉంది మళ్ళా, అది కూడా తెలుస్తుంది. తత్కాలంలో ఇవి నిన్న అనుభవం వేరు, మొన్న అనుభవం వేరు, ఇప్పుడు అనుభవం వేరు. మీ చిన్నప్పుడు ఉన్న అనుభవం వేరు, మీరు కొంత ఎదిగిన తర్వాత అనుభవం వేరు, మీరు పెద్దవారు అయిన తర్వాత ఉన్న అనుభవం వేరు.
అవును. ప్రతిరోజు వేరే.
మారిపోతూనే ఉంది కదా ఎప్పటికప్పుడు.
అవునవును. అంటే
ప్రతిరోజు, ప్రతి గంట, ప్రతి నిమిషము, ప్రతి క్షణము కూడా చెప్పుకోవాలి.
అవునవును. ఇంకా ఇంకా తక్కువ ఉంటే కూడా చెప్పుకోవాలి.
ఇంకా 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 టైం ఇంకా అన్లిమిటెడ్గా మనం ఎంత చిన్న మాటగా క్షణాన్ని 100 భాగాలు చేసినా సరే అందులో 100 భాగం మారిపోతూనే ఉంటుంది. అట్లా మారిపోతూ ఉన్నటువంటి సత్యం ఒకటి ఉంది, దీనికి సత్యమే.
అవునవునవునవును.
మారని సత్యం ఒకటి ఉంది, దానికి సత్యం అనే పేరు. రెండు సత్యాలు ఉంటే దానికి ఏకకాలంలో వీలు పడదు కదా. సత్యం అంటే ఏదో ఒకటే కదా ఉండాలి. ఇది సత్యమా అది సత్యమా అంటే మారిపోతూ ఉన్నది సత్యమే, తత్కాలంలో ఉన్న సత్యం అని చెప్తున్నాం.
అవునవును ఉండాలి. అవును.
కానీ మారనదిగా ఒకటి ఉంది, దానికి కదా సత్యం అని పేరు పెట్టాలి.
మరి రెండింటిని సత్యమనే అనుభవాన్ని అనుభవిస్తుంటే ఒకటి మిస్ అవుతున్నారు.
ఈ కాదు గురుగారు, ఇప్పుడు ఏదైతే మారినది సత్యంగా ఉన్నది అని అనుకుంటున్నది కూడా మరి కల కంటుంది. మరి ఆ కలలో ఇది అదెవరు,
అదే కదా, అది కదా ప్రశ్న వేసుకోవాలి మీరు. కల కనేవారే కలలో ఉన్నవారుగా ఉన్నారు. కలలో ఉన్నవారుగా లేకపోతే కల కంటుని ఎవరు అని సందేహమే రాదు కదా. కల కంటుంది ఎవరో ఒకరు ఉంటే కలలో ఉన్నవారుగా మీరున్నారు వ్యక్తిగా. కలలో ఉన్నవారుగా మీరున్నారని మీకు సందేహం వచ్చిందంటే కల అనేవారుగా ఎవరో ఒకరు ఉండి ఉండాలి కదా.
అది ఎవరు అని
ఆ ఎవరు అనేదే కదా విచారణ చేసి గుర్తించాలని చెప్తున్నారు, విచారణ చేయమని చెప్తున్నారు. విచారణ చేస్తే తేలుతుంది ఇది కాదని.
ఇప్పుడు ఆ కలలో
ఇది మాత్రం కాదు, ఆ కలలో, ఈ కలలో ఇప్పుడు ఇక్కడ ఎలా ఉండి మాట్లాడుతున్న వారు మాత్రం కాదు కలను కనేది. కానీ కలను కనేది ఉంటే ఇప్పుడు ఇక్కడ ఎలా ఉన్నది ఉన్నది. అలాగని చెప్పేసి ఇప్పుడు ఇక్కడ ఎలా ఉన్నది మాత్రమే అక్కడే ఉందంటే అక్కడ ఇప్పుడు ఇక్కడ ఎలా ఉన్నట్టు లేదు. మరి ఇక్కడ ఏదో ఒక ఆకారము, ఒక రూపము, ఒక వయసు, ఒక దేశము, ఒక కాలదేశాలకు సంబంధించిన వ్యవహారం అంతా ఉంది ఇక్కడ ఇప్పుడు ఇక్కడ ఎలా. అక్కడ అలా లేదు కదా. కానీ కేవలం అనుభవమే ఉంది, ఏ అనుభవం లేని అనుభవంగా ఉంది.
అంటే ఇప్పుడు ఆ కలలో అరిచామనుకోండి, ఆ కలలో అరిచింది నేనా లేక నా లోపల ఉన్న ఆత్మ ఏంటిది అది? మరి ఏదనుకోవాలి? ఇప్పుడు నేను రాత్రి పడుకున్నాను, ఎవరో నా పక్కన వాళ్ళు అన్నారు నువ్వు రాత్రి అరిచావు అని.
అవును, కలలో మీరేదో ఒక దృశ్యంతో మమేకమైనప్పుడు ఆ దృశ్యానికి సంబంధించిన ఎఫెక్ట్ అరుపు రూపంలో బయటకు వచ్చింది.
అరిచింది ఎవరు అది?
అదే మీరే, మీరు స్థూల రూపంలో సూక్ష్మ రూపంలో ఉన్న మీరు స్థూల రూపానికి వచ్చినప్పుడు అరుపు వినిపించింది కాబట్టి మీరే కదా. అరిచింది మీరే, అరుపుగా ఉన్నది మీరే, అరిచింది మీరే, అరుస్తున్నది తెలుసుకుంటున్నది కూడా మీరే. అరుపు అరిచింది మీరే, అరుపును గుర్తించి తెలుపు ఎవరు అని సందేహిస్తున్నది మీరే. మీరుంటే కదా అరుపు ఉంటుంది. కానీ ఆ మీరెవరు అనేది తెలిసే వరకు ఈ సమస్యకి సరైనటువంటి సమాధానం ఉండదు. ఎవరు చెప్పచ్చు మీరు ఆత్మస్వరూపమే అని చెప్పచ్చు, మేము ఇది కాదు అని చెప్పచ్చు, అదే మీరై ఉన్నారని కూడా చెప్పచ్చు. అది మీరు గుర్తించాలి స్వయంగా మీ అనుభవాన్ని. అంతేగాని ఎవరో చెప్పిన మాటలను బేస్ చేసుకుని సమాధానం పోయినంత మాత్రం చేత సమాధానం లెక్కకు రాదు.
కానీ ఇక్కడ ఉన్నవారు మాత్రం కాదని చెప్పచ్చు స్పష్టంగా.
కాదు గురుగారు, అంటే ఇప్పుడు రాత్రి అంటే నాకు తెలియదు అది, అంటే నాకు మెలకు వచ్చేదాకా నేను
నాకంటే వ్యక్తిగా ఉన్న మీకు తెలియదని,
అదే నా వ్యక్తిగా నాకు తెలియదు.
నాకు తెలియదు అనే దానికి అర్థం ఏంటంటే వ్యక్తిగా ఉన్న మీకు తెలియదనే కదా చెప్తున్నారు, మీకు ఎట్లా తెలుస్తుంది?
ఇప్పుడు నేను తెలీదు తెలీదు అది.
ఇంకో విషయము, అరిచింది ఎవరు అంటే నిద్రపోయిన తర్వాత రాత్రి నిద్రపోయిన తర్వాత నిద్రలో మీరు ఎక్కడ వ్యక్తిగా పడుకుని ఉన్నారో అక్కడే పడుకుని ఉన్నారు, కలగన్నారు, కలలో ఏదో ఒక సన్నివేశమో సందర్భమో ఏర్పడింది, అక్కడ అరవలసిన అవసరం ఏర్పడింది.
అవును అవును
ఆ అరుపు మేల్కొన్న తర్వాత ఈ శరీరంలోకి వచ్చి అరుస్తున్నారే, జరిగిన సన్నివేశం కలలో, కానీ అరుపు మేల్కొన్న తర్వాత వ్యక్తి అరుస్తున్నాడే,
కలలో జరిగింది. కాదు గురుగారు, అంటే కలలో జరిగింది, ఆ కలలో అరిచాడా ఏంటో తెలీదు, కానీ తన పక్కన పడుకున్న
మేల్కొన్న తర్వాత వచ్చింది కదా అరుపు బయటికి.
మేలుకున్న తరపు రాలేదు, మేలుకులో ఉన్నప్పుడు
ఒక్కొక్కసారి మేల్కొన్న తర్వాత కూడా వస్తుంది. ఆ కళ ఎఫెక్ట్ ఎక్కువైపోయినప్పుడు ఆ అరుపుతో మేల్కోవడం జరుగుతుంది ఒక్కొక్కసారి.
అవునవును. కానీ
అలా కూడా సంభవిస్తుంది అంటున్నాను.
అవునవును అలా ఉన్నావు, కానీ పక్కన వాళ్ళు ఇలా నువ్వు ఏదో అరుస్తున్నావు.
అలా ఎందుకు చెప్తున్నామంటే ఆ కళని కనేవాడే ఇక్కడ ఈ ఇలలో ఉన్నటువంటి దేహంతో ఉన్నవాడు కూడా ఒక్కడే అని చెప్పడం కోసం ఇది ఒక సాక్ష్యం అనమాట మీకు. ఎవరు అక్కడ కలలో కంటున్నారో వారే ఇక్కడ ఇలలోని ఈ దేహంతో ఈ దేహాన్ని కూడా కంటూ ఉన్నాడు. ఆ కంటూ ఉన్నది మీరు సత్యము, కనబడేది తత్కాలిక సత్యము.
ఓకే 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 ఓకే. అంటే ఇప్పుడు ఏదైతే మనం నిద్రలో మనకి ఏమీ తెలియదు అంటున్నాం.
నిద్ర అంటే ఇప్పుడు కళలతో కూడుకున్నటువంటి పేరు, నిద్రకు కూడా నిద్ర అనే పేరు. అది కళ అని చెప్పాలి కానీ నిద్ర అని చెప్పకూడదు. నిద్రలో అసలు ఏమీ తెలియదు.
సరే, కల అంటే కల ప్రతిరోజు రాకపోవచ్చు, కల రాని రోజు ఏదైతే అంటే 90% కల రాని రోజులు ఉంటాయి.
కలలో లేని నిద్ర
ఆ నిద్ర మనం
గాఢ నిద్ర అని పేరు పెట్టారు అందు గురించే. ఆ గాఢ నిద్రలో కళలు ఉండవు. గాఢ నిద్ర అంటే ఆ గాఢ నిద్రకే నిద్ర అనే పేరు.
అవునవును కరెక్ట్ పేరు, అవునా కరెక్ట్. ఇప్పుడు అలా గాఢ నిద్ర నేను పోయినప్పుడు అసలు నాకు ఏమీ తెలీదు, అంటే అసలు నేను ఉన్నానన్నా నా ఉనికి తెలీదు, ఏమీ లేదు అక్కడ.
ఏమీ తెలియదని ఎట్లా చెప్తున్నారు అనేది ఒక ఇది. ఏమీ తెలియదు అనేది కూడా మీకు తెలుస్తుంది కదా, తెలియకుండా ఏమీ తెలియదు అనే మాట మాత్రం ఎట్లా చెప్తున్నారు?
అంటే ఏమవుతుంది ఏం జరుగుతుంది అనేది మనకు తెలియదు కదా గురుగారు.
ఏమన్నా ఉంటే జరిగి ఉండుండేది, ఏమీ లేక జరగడం లేదు, అది కూడా తెలుస్తుంది కదా. ఏమి జరుగుతుందో ఏమీ జరగడం లేదు, కానీ ఏమీ తెలియడం లేదనేది ఒకటి తెలుస్తుంది. రెండు, హాయిగా నిద్రించేననే మాట కూడా ఒకటి తెలుస్తుంది, అనే అనుభవం కూడా తెలుస్తుంది.
ఏమీ తెలియకపోతే హాయిగా నిద్రించాను, రాత్రి నిద్రపోయిన తర్వాత హాయిగా నిద్ర పట్టింది అంటున్నారు. నిద్ర పట్టింది హాయిగా ఉంది అంటున్నారు. ఎట్లా చెప్పారు ఆ మాట?
అంటే హాయిగా పట్టిందా లేదా కలతగా పట్టిందా అన్న విషయాన్ని కాకుండా నేను అంటుంది అసలు ఈ ప్రపంచం గురించి తెలియదు కదా అంటున్నా.
అదే కదండి, మేల్కొన్న తర్వాత వచ్చింది ఈ ప్రపంచము. మీరు మేల్కొన్న తర్వాత ప్రపంచం వచ్చింది, ప్రపంచంలో భాగంగా మీరు వ్యక్తిగా వచ్చారు.
ఎప్పుడైతే నాకు కంటిరెప్ప కరెక్ట్ కరెక్ట్, కంటిరెప్ప తెరవగానే మనకి అయాచితంగానే, అంటే మనకే తెలియకుండా తెలిసిపోతుంది అది. ఓ నేను పలానా ఇది ఇల్లు ఇది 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 అని తెలిసిపోతుంది ప్రపంచం.
మనకే తెలియకుండా తెలియపోవడం కదా, మనకే తెలియకుండా జరుగుతుందని చెప్పాలి. అది ఇక్కడ తెలియడం లేదు, ఇది జరగడం ఇక్కడ తెలియడం లేదు, ఇక్కడ ఉన్న తనకి తెలియడం లేదు.
కరెక్ట్ కరెక్ట్.
తెలియకుండా ఒక అనుభవం ఒకటి ఉంది తన దగ్గర, గాఢ నిద్ర అనుభవం అని.
ఓకే ఓకే.
అక్కడ ఏ అనుభవము లేదు,
అవును, లేదు
అక్కడ తెలుసుకోవడానికి ఇతరం ఎవరూ లేరు, ఉంటే తెలిసి ఉండేది, అంతవరకు తెలుస్తుంది.
లేరు. అవును అవును అవును.
ఓకే, అది తన అనుభవం అని గుర్తిస్తే చాలు.
ఓకే.
ఏ అనుభవం లేని అనుభవమే తన అనుభవం. అక్కడ ఎవరూ లేకుండా తాను ఉండడమే ఉండడం, కేవలం తానుగా ఉండడం. అది మేల్కొన్న తర్వాత వ్యక్తితో మమేకమైనప్పుడు ఆ విషయం తెలియదు, మరుగైపోతుంది. ఎందుకంటే వ్యక్తి మాత్రమే నేను అనుకుంటున్నాను, నేనైనా అనుభవాన్ని వ్యక్తిగా అనుభవిస్తున్నారు ఇప్పుడు మీరు. కాబట్టి ఆ విషయము ఎంత ఆలోచన చేసినా ఆలోచనకు అందదు, బుద్ధికి కూడా అందదు, అందినట్టు ఉంటుంది. కానీ ఎందుకని బుద్ధి మేల్కొన్న తర్వాతే స్టార్ట్ అవుతుంది కాబట్టి. బుద్ధిగతమైన జ్ఞానం కదండి ఇదంతాని. వాళ్ళు అలా ఉన్నారు, వీళ్ళు ఇలా ఉన్నారు, మనం ఎలా ఉన్నాం, ఇల్లు ఆకులే సంసారం ఇదంతా ఉంది కదా.
ఇది మరి ఇంకొకటి గురుగారు, ఇప్పుడు గురుగారు ఇప్పుడు ఏదైతే గృహస్థాశ్రమం ఉంది కదా గురుగారు, ఆశ్రమం, ఈ గృహస్థాశ్రమంగా దీనికంటూ కొన్ని ధర్మాలు ఉంటాయి.
అది వేరే. మళ్ళా మీరు మళ్ళా ఇంకా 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 యువతల పక్కకు వచ్చేసినట్లు లెక్క. ముందు మీరు మీ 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 గాఢ నిద్ర అనుభవం, మీరు మీ స్వప్నము మీ స్వప్నానుభవము, మీరు మీ గాఢ నిద్ర గాఢ నిద్ర అనుభవము, మీరు మీ స్వప్నము మీ గాఢ నిద్ర, ఈ మూడింటి దగ్గరే మాట్లాడుకునేటప్పుడు మీ స్వరూప జ్ఞానానికి సంబంధించిన అవగాహన వచ్చే అవకాశాలు ఉంటాయి.
అచ్చా. ఓకే. ఇది పూర్తిగా వేరు.
కానీ మీరు మీ స్వప్నం నుంచి మీరు మేలుకున్న తర్వాత మీరు ఒక వ్యక్తిగా మిమ్మల్ని మీరు గుర్తించిన తర్వాత, మీ ప్రపంచాన్ని మీరు గుర్తించిన తర్వాత ఆ ప్రపంచంలో ఉన్నటువంటి వ్యవహారంలో భాగంగా వస్తున్నాయి ఆశ్రమాలు, ఆశ్రమ ధర్మాలు. ఈ కథ అంతా మారిపోతుంది మరలా.
అచ్చా, కథ మారిపోతుంది అప్పుడు.
ఇప్పుడు దాకా మాట్లాడుకున్న సబ్జెక్టు ఒకటి, ఇప్పుడు మళ్ళీ గృహస్థాశ్రమం అని స్టార్ట్ చేశారంటే మీ కథ మొత్తం మారిపోయినట్టే.
ఇప్పుడు ఇది వేరు,
ఇప్పుడు దాకా మాట్లాడుకున్నది ఒక వెర్షను, ఇది ఇంకొక వెర్షను, కళలోకి వచ్చేసి మొత్తం వేరనమాట.
ఇది టోటల్గా వేరు. ఓకే ఓకే.
ఇది అందులో కలతో ఎందుకు కలదంటే అక్కడ మీరు మీ కళ, మీ కళలో ఉన్న ప్రపంచము, మీ గాఢ నిద్ర, మీ గాఢ నిద్రలో ఉన్న మీ మూడే ఉన్నాయి అక్కడ, ఇంకంతకు మించి ఏమీ లేదు. దాని నుంచి మేల్కొన్న తర్వాత మీరు వ్యక్తిగా మిమ్మల్ని మీరు గుర్తించిన తర్వాత, వ్యక్తి ప్రపంచాన్ని గుర్తించిన తర్వాత అప్పుడు మీరు మీ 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 మీరు ఎవరనేది మిమ్మల్ని పూర్తిగా పరణవారుగా అంగీకరించిన తర్వాత వచ్చిన ఆశ్రమ ధర్మాలు, ఆశ్రమ వ్యవహారాలు ఇదంతా ఈ కథ వేరు. ఇక్కడ మాత్రమే పరిమితమై ఉన్నది ఈ కథ. గాఢ నిద్రలో మీరే వదిలేసిపోతున్నారు కదా ఈ కథని,
అదే ఉండట్లేదు మరి.
ఉండడం లేదు కదా.
అది మళ్ళీ నిరంతరం జరుగుతుంది, పుట్టుక నుంచి చావు వరకు నిరంతరం జరుగుతుంది కదా గురుగారు. అది
అది నిరంతరం జరగడం లేదు, ఇది నిరంతరం జరుగుతుంది.
ఏది గురుగారు?
మేల్కొన్న తర్వాత జరిగే కార్యమంతా నిరంతరం. మీరు పుట్టింది లాగైతే అంటే మిమ్మల్ని మీరు శరీరధారిగా ఉండి 2 సంవత్సరాలు గుర్తించింది, మీ శరీరాన్ని మీరు గుర్తించింది మొదలు ఇప్పుడు దాకా నిరంతరం జరిగింది ఇది. అది కాదు, అది ఉంది అంతే, ఉనికిగా ఆత్మగా. అక్కడ జరిగేది ఏమీ లేదు, ఇక్కడ నిరంతరం జరుగుతున్నట్టు కనిపిస్తుంది.
ఆహా, అంటే ఈ మెలకువ తర్వాత జరిగేది నిరంతరం.
మీది పుట్టింది లాగైతే మిమ్మల్ని అమ్మా నాన్న పరణా నీవని మిమ్మల్ని మీరు మీ ప్రపంచాన్ని గుర్తించింది మొదలు ఎప్పటిదాకా ఉన్నంతా మీకు తెలుస్తూ ఉంది కదా. ఆ తెలుస్తూ ఉన్నదాన్ని మార్పు చెందుతూ ఉంది, నిరంతరం జరుగుతూ ఉంది కాబట్టి ఆ కథ ఇక్కడదే లెక్క వస్తుంది.
అవునవును.
కానీ ఒక అనుభవం ఒకేలాగుంది, మారిన అనుభవం ఒకటి ఉంది మీ దగ్గర. ఏంటంటే అప్పుడు జరుగుతున్న దాన్ని చూస్తున్నారు సాక్షిగా ఉండి, ఆ అనుభవంలో మార్పు లేదని మీరు గుర్తించి మీరు అంగీకరిస్తారు. మీ చిన్నప్పుడు 5-6 ఏళ్ళ సంవత్సరంలో మీకు జ్ఞాపకం ఉన్న దృశ్యాలన్నీ మీరు గుర్తుకు తెచ్చుకుని చెప్పమంటే గుర్తుకు తెచ్చుకుని చెప్పగలుగుతారు కదా. ఇప్పుడు ఎట్లా గుర్తుకొచ్చిందంటే అప్పుడు సాక్షిగా ఉండి చూసింది మీరే కాబట్టి. అప్పుడు మీ చిన్నప్పుడు చిన్ననాటి విషయాలు 10 సంవత్సరాల వయసులో మీకున్న గుర్తుకు తెచ్చుకుని మాట్లాడమంటే ఇప్పుడు మాట్లాడగలుగుతున్నారంటే ఆ సాక్షి స్వరూపంగా ఉండి గుర్తించి గుర్తుపట్టుకుని ఇప్పుడు మళ్ళీ చెప్పగలుగుతున్నారు కాబట్టి సాక్షిగా మీరు మారలేదు. కానీ సాక్ష్యముగా అప్పుడు ఆ అనుభవాలు వేరుగా ఉన్నాయి, ఇప్పుడు చూస్తున్నారు, ఇప్పుడున్న అనుభవాలు వేరుగా ఉన్నాయి. ఈ అనుభవింపబడే అనుభవాల్లో తేడా ఉంది, కానీ అనుభవించే మీరు మారలేదనేది ఒక అనుభవం ఒకటి ఉంది మీ దగ్గర, సాక్షి అనుభవం అంటాం దాన్ని. ఆ సాక్షి అనుభవంగా చూసుకుంటే మీరు మారలేదు, మీచే చూడబడే దృశ్యాలు మారుతానే ఉన్నాయి మీ చిన్నప్పటి నుంచి ఇప్పుడు దాకా చూసుకుంటే.
అవునవును.
ఒకటి. ఇంకొకటి ఉంది మీ దగ్గర మారిన అనుభవము, అదేంటంటే మీరు 5-6 సంవత్సరాలు మిమ్మల్ని మీరు గుర్తించిన తర్వాత 2-3 సంవత్సరాల నుంచి నిద్ర పట్టింది, గాఢంగా నిద్రపోయారు, మళ్ళీ మేల్కొన్నారు. ఆ నిద్ర అనుభవం ఉంది కదా, మీరు గుర్తించిన దగ్గర నుంచి మొదలుకొని ఇప్పుడు దాకా లెక్కేసుకుంటే ఒకేలాగుంది, మార్పు లేకుండా.
అవునవును.
అప్పుడు ఏమన్నా ఒకలాగా నిద్ర పెట్టిన తర్వాత ఒక అనుభవం ఉండి, ఇప్పుడు నిద్ర పెట్టిన తర్వాత మరొక అనుభవం ఉంటే అప్పుడు ఏదన్నా మనం దాని గురించి మాట్లాడుకోవడానికి ఏదన్నా మాటలుంటాయి.
లేదు లేదు
అలా లేదే, అప్పుడు గాఢ నిద్ర అనుభవం ఒకేలా ఉంది, ఇప్పుడు గాఢ నిద్ర అనుభవం ఒకేలా ఉంది.
లేదు లేదు, అది ఎప్పుడూ ఒకేలాగుంది నిద్రపోయినప్పుడు.
అది ఎప్పుడు ఒకేలా ఉంది. కానీ మేల్కొన్న తర్వాత వచ్చిన అనుభవాలు మీకు 2-3 సంవత్సరాల దగ్గర నుంచి లెక్కేసి చూసుకుంటే ఇప్పటి వరకు ఉన్న అనుభవాలు మారుతానే ఉన్నాయి. అప్పుడు ఇప్పుడు ఎప్పుడు మారిన అనుభవం ఒకటి మీ దగ్గర కంటిన్యూటీ ఉంది, కానీ దాన్ని గుర్తించడం లేదు మీరు. అప్పుడు ఇప్పుడు సాక్షిగా మారకుండా ఉన్న మరొక అనుభవం మీ దగ్గర ఉంది, కానీ దాన్ని మీరు గుర్తించడం లేదే, దాన్ని పక్కన పడేసి మాట్లాడుతున్నారు ఇక్కడికి వచ్చి, వ్యవహారంలోకి వచ్చి సత్యాసత్యాల గురించి, ఆశ్రమ ధర్మాల గురించి, వ్యవహారం గురించి ఇక్కడికి వచ్చి మాట్లాడుకుంటే ఇక్కడ మీ స్వరూప జ్ఞానం ఉండదు. ఇక్కడ ఉన్నది ఉంటుంది, ఇక్కడికి సంబంధించింది ఉంటుంది, ఇక్కడికి సంబంధించింది ఇప్పటికే అది పరిమితమై ఉంటుంది.
అంటే అదే
ఆకలేస్తుంది, అది ఆకలేయడం అనేది ఆకలి ధర్మము, భోజనం చేస్తాం అది తీరుతుంది. అట్లాగా
కాదు గురుగారు, ఏదైతే ఇప్పుడు మనం అది మారలేదు అనుకుంటున్నామో అదొకటి. మనం మెలకువతో మనం మన ముందు కనపడుతుంది, మనం చేస్తుందంతా మనకు ఒక తాత్కాలికంగా సత్యం ఏదైతే బోధపడుతుందో, నువ్వు కలత చెందుతుంది కూడా దీనికి సంబంధించే తప్ప ఎల్లప్పుడూ జరిగే దాని గురించి కలత చెందట్లే మళ్ళీ. అంతేనా గురుగారు?
జరుగుతున్న దాన్ని చూసి కలత చెందుతున్నారు.
అంటే తాత్కాలికంగా సత్యంగానే భావిస్తూ నువ్వు ఏదైతే కొనసాగిస్తున్నావో ఈ దీనిలో కలత చెందుతున్నావు తప్ప ఎల్లప్పుడూ నువ్వు ఏదైతే అనుకున్నావు నిద్రపో అవన్నీ దానికి సంబంధించి అక్కడ కలత లేనే లేదు అసలు.
అక్కడ లేదు, అక్కడ కలత లేదు, లేదు, లేనే లేదు, లేదు లేదు, అవును లేదు కదా,
అక్కడ కలతకు ఆస్కారమే లేదు అక్కడ. అక్కడ కలతకు ఆస్కారం లేదు.
అవును
ఇక్కడ నువ్వు తాత్కాలిక సత్యంగా ప్రతిరోజు ప్రతినిత్యం జరుగుతుంది అని ఒక తలంపుతో ఏదైతే చేస్తున్నామో ఇక్కడ మాత్రం కలత ఉంది.
అవును, అంతే కదా, అంతే అంతే.
అంతేనా గురుగారు? ఆహా, ఓకే ఓకే.
కలత ఎక్కడ ఉంది, అక్కడ లేదు, ఆ సైట్లో లేదు, ఈ సైట్లోకి వచ్చేసిన తర్వాత వచ్చేసింది కలత.
అక్కడ లేదు. అవునవును, కరెక్ట్. ఈ సైట్లోకి వచ్చేసాకే వచ్చేస్తుంది.
ఈ సైట్లో అంటే దేహంతో కూడుకుని ఉన్నప్పుడు, దేహ పరిధుల్లోకి వచ్చేసిన తర్వాత మీకు కలతలు స్టార్ట్ అయ్యాయి. ఏదుంటే అది, అది కూడా కలతుంటే కలతో, కలత లేనితనమో కలతున్న తనమో ఏదో ఒకటి.
అదే ఏదైతే అది అదే. అవునవును. ఓకే ఓకే. అంటే ఇప్పుడు దేహంతో వచ్చే, అంటే దేహంతో ఉంటే కలత ఉంటుందనా, దేహం లేకపోతే కలత ఉండదనా?
దేహంతో కూడి ఉన్నప్పుడు దేహగతమైన కలతలు మీవైపోతున్నాయి. దేహానికి ఎడంగా సాక్షిగా ఉండి దేహంతో ఉన్నప్పుడు దేహగతమైన కలతలుగానే ఉంటాయి, కానీ మీ కలతలుగా ఉండదు అనుభవంలో.
ఆహా, ఓకే ఓకే.
దేనితో కలిసిపోయినప్పుడు, దేహంగా మీరున్నప్పుడు దేహగతమైన కలతలన్నీ మీ కలతలు అయిపోతాయి, భేదం ఉండదు, రెండు ఒకటైపోయి. దేహంతో మీరున్నప్పుడు ఏడంగా సాక్షిగా ఉండి దేహాన్ని కూడా చూసేవారుగా మీరున్నప్పుడు దేహగతమైన కలతలు అప్పుడు కూడా ఉంటాయి, కానీ అది దేహగతమైన కలతలుగానే ఉంటాయి, కానీ మిమ్మల్ని అంటవు, సాక్షిగా ఉంటారు. దేహ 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 సంబంధమైన వ్యవహారం కొంత ఉంటుంది, అది ఉంటుంది, ఎప్పుడు ఉంటుంది, దేహం ఉన్నంత వరకు ఉంటుంది దేహగతమైన వ్యవహారం అంతా. అది దేహం వరకు పరిమితమై ఉంటుంది, సాక్షిగా ఉన్న మిమ్మల్ని అంటదు. కానీ దేహంతో కలిసిపోతే ఆ వ్యవహారం మీ వ్యవహారం అయిపోతుంది, ఆ గొడవ మీ గొడవ అయిపోతుంది, ఆ కలత మీ కలత అయిపోతుంది. ఎందుకని? మీరు దీంతో కలిసి ఉన్నారు కాబట్టి. ఒక కుటుంబంలో మనం కలిసి ఉన్నప్పుడు కుటుంబంలో బరువు బాధ్యతలన్నీ మన బాధ్యతలు అయిపోవడం లేదు.
అవునవును.
ఆ కుటుంబానికి సంబంధం లేకనుకోండి, మన పక్కింటి వాళ్ళ కుటుంబం వ్యవహారం మీ నెత్తిన పెట్టుకోవడం ఆలోచించడం లేదు కదా మీరు. ఎందుకు ఆలోచించడం అంటే ఆ కుటుంబంతో మీరు కలిసి లేరు. మీ కుటుంబం, మీ పక్కన వాళ్ళ కుటుంబాలు ఉన్నాయి, వాళ్ళకి కలతలు ఉన్నాయి, వాళ్ళకి ఇబ్బందులు ఉన్నాయి. కానీ వాటి గురించి మీరు ఎప్పుడు ఆలోచించరే. మీరు అనుకునే దాని గురించి కదా మీరు ఆలోచన చేస్తున్నారు. కాబట్టి దీంతో మీరు కనెక్షన్ పెట్టుకున్నారు కాబట్టి ఆలోచించవలసిన అవసరం ఏర్పడింది మీకు.
అంటే కాదు గురువు, ఇంకోటి కూడా అంటే ఏదైతే మనస్సు, బుద్ధి, ఆత్మ ఇవన్నీ దేహంలో ఉన్నాయా?
అదే దేహము దేహము కుటుంబంలో వారితో సంబంధాలు ఉన్నాయి కాబట్టి ఆ కుటుంబం వాళ్ళకి సంబంధించిన సుఖ దుఃఖాలన్నీ మీకు కూడా సంబంధం ఉన్నట్టు కనిపిస్తున్నాయి. బయట కుటుంబాలతో మీకు సంబంధం లేదు, మీరు పెట్టుకోలేదు కాబట్టి అక్కడ ఉన్నప్పటికీ మీరు గుర్తించడం లేదు కాబట్టి అది అటు గొడవ లేదు. మీకు ఎదుర్కొంటున్న ఈ కుటుంబ వ్యవహారాలతో కలిసి ఉన్నారు కాబట్టి ఆ సుఖదుఖాల యొక్క వ్యవహారం మనకి సంబంధం ఉంది, ఓకే. అట్లాగే దేహంతో మీరు కలిసి ఉన్నప్పుడు దేహగతమైనటువంటి వ్యవహారం అంతా మీకు సంబంధం ఉంటుంది. దీంతో కూడా విడిపడి ఉన్నప్పుడు మీకు సంబంధం లేకుండా ఉంటారు సాక్షిగా.
అదే గురుగారు, అంటే ఈ అదే ఈ మనస్సు బుద్ధి ఏదైతే ఉందో అది దేహంలో ఉందా, దేహం బయట ఉందా?
ఆ దేహం అనే పదములోనే ఉన్నాయి ఇవన్నీ కలిపి.
ఆ దేహం అనే పదంలోనే మనసు, బుద్ధి, ఆత్మ.
దేహం అంటే ఇవన్నీ వచ్చేస్తాయి, మనసు, బుద్ధి, అహంకారము, చిత్తము అన్నీ కలిసే దేహం అనే పదంతో మనం సంబోధిస్తున్నాం.
ఓహో, దేహంలోనే అన్నీ ఉన్నాయి.
దేహం అనే పదంతో సంబోధించేది మనసు, బుద్ధి, ఇంద్రియాలు అన్నీ కలిపి, ప్రాణము అన్నీ కలిపే దేహం లెక్క వస్తుంది.
అచ్చా,
దేహము లేకపోతే ఇంకేమీ ఉండదు.
ఓకే. ఈ దేహంలోనే ఆత్మ ఉందా?
దేహంతో పాటు వచ్చి దేహంతో పాటు ఉండి దేహంతో పాటు తీరునవి.
అదే గురుగారు, అంటే దేహంలోనే ఆత్మ ఉంది,
ఆత్మలోనే దేహం ఉంది.
ఆత్మలో దేహం ఉంది.
ఆత్మలో దేహం ఉంది కాబట్టి దేహంలో కూడా ఆత్మ ఉంది. ఆకాశంలోనే కదా మనందరం ఉన్నాం. మనందరం ఆకాశంలో ఉన్నాం కాబట్టి మనందరిలో కూడా ఆకాశం ఉంది.
అవును.
అట్లాగా ఆకాశంలో మీరు ఉన్నారు కాబట్టి మీ లోపల కూడా ఆకాశతత్వం ఉందండి. ప్రతి నాడిలో వ్యాపించి ఉంది. మీ శరీరంలో ఎన్నో నాడులు ఉంటాయి కదా, నాడుల్లో సూక్ష్మమైనటువంటి నాడులు ఉంటాయి.
అవును.
తలెంట్రుక కంటే ఎంతో సన్నంగా ఉన్న నాడులు కూడా ఉన్నాయి మెదడులో అని చెప్తున్నారు.
అవును.
అందులో కూడా ఆకాశతత్వం ఉంటుంది. అది డెడ్ అవ్వకుండా ఉంటుంది. అందులో కూడా రక్త ప్రసరణ జరుగుతుంది. వాటికి ప్రసరణ ఆగిపోతే కదా ఏదో పెరాలసిస్ ఏదో వస్తుందని చెప్తున్నారు సైన్స్.
అవునవును.
కాబట్టి అక్కడ కూడా ఆకాశతత్వం ఉంది. ఆ ప్రతి నాడులోని రక్తం ప్రవహిస్తుందంటే అందులో గ్యాప్ ఉండాలి కదా, ఖాళీ ఉండాలి కదా. ఖాళీ కూడుకుపోయినప్పుడే కదా ఏదో జంగు పట్టేసి కూలుకుపోయి రక్త ప్రవహణ జరగడం లేదు, దానికి స్టంట్లు వేయాలంటున్నారు ఈ మధ్యని. కాబట్టి ప్రతి చోట్ల ఆకాశతత్వం వ్యాపించి ఉంటుంది, ఆ ఖాళీ తత్వం ఉంటుంది. కానీ మీరు ఖాళీలో ఉన్నారు కాబట్టి ఆ ఖాళీ లోపల బయట అంతా నిండి ఉంది. అట్లాగే ఆత్మలో మీరున్నారు కాబట్టి ఆత్మే మీ లోపల బయట అంతా నిండి ఉంది. మీ బయట మీరు ఆత్మలోనే ఉన్నారు కాబట్టి మీ శరీరం ఆత్మలోనే ఉంది కాబట్టి ఆ శరీరంలో కూడా ఆత్మతత్వం వ్యాపించింది. శరీరంలో ఆత్మ ఉండడం కాదు, ఆత్మలోనే మీరున్నారు. మీరు నేను సకలము ఆత్మలోనే ఉంది. మనందరం అందులో ఉండే కబుర్లు చెప్తున్నాం. ఆత్మకు భిన్నంగా ఉండే అవకాశమే లేదు.
అచ్చా అచ్చా. ఆత్మరూపంలోనే ప్రతి ఒక్కరూ ఉన్నాం.
ఆత్మలోనే ఉన్నారు, రూపంలోనే కాదు, ఆత్మలోనే ఉన్నారు, ఆత్మగానే ఉన్నారు, ఆత్మ అయ్యే ఉన్నారు.
అచ్చా. ఈ ఏదైతే
ఆత్మే శరీరంగా, మనసుగా, బుద్ధినియములుగా కూడా ఉంది.
ఈ ఆత్మయి ఉన్నారు అన్నది ప్రతి ఒక్కరు ఉన్నామంటే ప్రతి ఒక్కరు ఒకటనేనా?
ప్రతి ఒక్కరూ విడివిడిగా చూసుకున్నప్పుడు అనేక ప్రతి ఒక్కరుగా అనిపిస్తుంది. ప్రతి ఒక్కరిలో ఉన్న ఆత్మని గుర్తిస్తే ఒకటే ఉంది. ప్రతి ఒక్కరిగా ఉన్నది ఒకటే ఉంది, ప్రతి ఒక్కరిలో ఉన్నది కూడా ఒకటే ఉంది. ఆ ఒకటే అనే తత్వాన్ని తాను గుర్తిస్తే ఆ ఒకటే ఉంటుంది, అక్కడ రెండో దానికి అవకాశం ఉండదు. ప్రతి ఒక్కరిగా ఉన్నది ఆ ఒకటే, ప్రతి ఒక్కరిలో ఉన్నది కూడా ఆ ఒకటే. ఆ ఒకటిగా ఉన్న తత్వాన్నే మనం ఆత్మ అంటున్నాము, లేక భగవంతుడు, ఈశ్వరుడు ఇత్యాది పేర్లతో చెప్తున్నాము.
ప్రతి ఒక్కరిలో ఉన్నది ఒకటే.
ప్రతి ఒక్కరిగా ఉన్నది ఒకటే. ఆ ఒకటే అనేది ఎప్పుడూ మార్పు చెందలేదు, మారదు. అప్పుడు సృష్టిలో ఆకాశాలు ఎన్ని ఉంటాయి, ఒకటే కదా ఉంటుంది.
ఒకటే ఉంది. అవును.
ఆ ఒకటి ఎప్పుడూ మార్పు చెందు, కానీ సృష్టిలో ఆకాశంలో ఉన్నవన్నీ మారిపోతూ ఉంటాయి. ఆ మారే లక్షణం ఆకాశంలో ఉన్న వాటికి ఉంది కానీ ఆకాశానికి లేదు. అట్లా ఆత్మగా ఉన్నదానికి మారే లక్షణం లేదు, ఆత్మలో ఉన్న వాటికి మార్పు చెందుతూ ఉంటాయి ఎప్పటికప్పుడు. అది ఎప్పుడు ఉంటుంది, ఒకటిగానే ఉంటుంది.
అచ్చా అచ్చా.
ఆ రెండో సంఖ్య లేని ఒకటి అది.
సో ఇప్పుడు ఏదైతే మన కలతలు ఇవన్నీ కూడా దేహానికి సంబంధించిన, ఆత్మకి సంబంధించినవి కావు.
అంతే కదా.
కానీ ఆత్మ లేకుండా కలతలు లేవు, వ్యవహారం లేదు, అసలు ఏది ఉండదు. మరి ఇంకొక మాట చెప్పుకోవాలి, ఆత్మకు సంబంధించినవి కాదు, కానీ ఆత్మ లేకుండా ఇవేమన్నా ఉన్నాయా?
మరైతే
ప్రాణం లేకుండా ఇవేమన్నా ఉన్నాయా? జీవం లేకుండా ఇవేమన్నా ఉన్నాయా?
లేవు మరి.
లేవు. మరి ఆ జీవంగా ఉన్నది ఎవరు?
అంటే ఇక్కడ కలత చెందుతుంది కాదు గురుగారు, అంటే కలత చెందుతుంది ఆత్మేనా మరి?
అదే కదా ఆత్మ. ఆత్మకు ఆ సందేహం లేదు కదా. ఆ సందేహం వచ్చింది వ్యక్తిగా ఉన్న మీకు కదా. వ్యక్తి మాత్రంగా ఉన్న మీకు సందేహం ఉంది, కానీ ఆత్మగా ఉన్నప్పుడు ఆ సందేహం లేదని మీరే చెప్పారు కదా. గాఢ నిద్రలో మీకు ఏదీ లేదు, కలత లేని నిద్ర, కలత నిద్ర.
అవును, కలత లేదు నాకు అసలు.
అక్కడ ఏ కలత లేని నిద్రని కదా గాఢ నిద్ర అన్నారు,
అంటే ఏమి అంటే ఆహా కాదు గురుగారు, అంటే అక్కడ అసలు నేను మాట్లాడడానికి కూడా ఏమీ లేదు, నేను చెప్పడానికి కూడా ఏమీ లేదు అక్కడ, నా ఉనికే లేదు కదా.
అంతే కదా. మీ ఉనికి లేదంటే మీ శరీరగతంగా అయినటువంటి ఉనికి లేదని చెప్పడము. నా ఉనికి లేదంటే మీ ఉనికిని ఏదిగా ఇప్పుడు ఏదిగా మీరు భావిస్తున్నారో, ఏదిగా ఇప్పుడు మీ ఉనికిని చూసుకుంటున్నారో ఆ ఉనికిగా లేరు.
అవును
అసలు ఉనికిగా లేరని కాదు, అసలు ఉనికిగా లేకపోతే ఆ గాఢ నిద్రలో హాయిగా ఉందని ఎట్లా చెప్తారు మేల్కొన్న తర్వాత?
అవును అవును
కాబట్టి ఉనికోము ఉంది, కానీ మీరు అనుకున్నట్టు ఉనికిగా లేరు. ఇప్పుడు శరీరంగా గుర్తించారు మీ ఉనికిని, ఇప్పుడు ఇంద్రియ జ్ఞానంగా గుర్తించారు మీ ఉనికిని, ఇలాగ లేదు అక్కడ.
అవును.
కాబట్టి నా ఉనికే లేదంటున్నారు.
అలాగా లేదు అక్కడ, అంతే. ఇంద్రియ జ్ఞానంగా లేదు.
ఇప్పుడు ఏ ఉనికిగా మిమ్మల్ని ఇక్కడ చూసుకుని గుర్తించారో ఆ ఉనికిగా అక్కడ లేదు కాబట్టి లేదనే అంటున్నారే కానీ అసలు లేకపోవడం అంటూ లేదు. అసలు లేకపోతే గాఢంగా నిద్రపోయాను, హాయిగా నిద్రపట్టింది, నిద్రపోయిన తర్వాత హాయిగా ఉందని చెప్పేది మీరే కదా. అసలు ఉనికే లేకపోతే ఆ మాట మాత్రం ఎట్లా చెప్తారు?
అవునవును.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు? మెలకువ నిద్రపోతున్నారంటే యథేచ్ఛగా నిద్రపోవడానికి సంసిద్ధులు అవుతున్నారు కదా, అంటే కాసేపు ఉండి వస్తాననే కదా చెప్పడం దాని అర్థం. మీరు నిద్రపోవడానికి పరుపు తలగడలు దుప్పట్లు అన్నీ చదువుకుని నిద్రపోతున్నారంటే దాని అర్థం పెట్టి ఉండండి మళ్ళా మళ్ళా కలుసుకుందాంలే అన్నట్టు కదా.
అంతే. అవును అవును అంతే.
మేలుకున్నాను అంటే దాని అర్థం ఏంటి? ఇప్పుడే నిద్రపోయాను ఉండండి, ఇప్పుడే నిద్ర నుంచి లెగిసాను అంటారంటే ఎక్కడి నుంచో వచ్చినట్టు.
అదే గురువుగారు నేను అంటుంది, ఆ మేలుకోవడం కూడా అంటే తెలియకుండానే జరిగిపోతుంది కదా అంటున్నా.
మేల్కొన్న తర్వాత కదా తెలుస్తుంది నేను ఎక్కడి నుంచో వచ్చాను, నేను ఉన్నాను పలానా వాడిగా అనే విషయం. ఇప్పుడు అందు గురించి ఇప్పుడే గుర్తించాలి మీరు మీ మీ అస్తిత్వాన్ని. మెలకువ రాకపోవడం ఉన్న అస్తిత్వం మీ అస్తిత్వమా, లేక మేల్కొన్న తర్వాత ఇంద్రియ అనుభవంగా ఉన్నటువంటి ఈ ఈ మనోబుద్ధి ప్రాణాది ఇంద్రియములు అనుభవంగా ఉన్నది మీ అస్తిత్వమా అనేది ఇప్పుడు గుర్తించాలి మీరు.
ఏది మరి నాది? ఇదా అదా?
అదే కదా మీరు గుర్తించి విచారణ చేసి తెలుసుకునేది. ఊరికే మీరు రెడీమేడ్గా ఎవరో చెప్పిన సమాధానాలు పట్టేసుకుంటే మీకేంటి ప్రయోజనము? ఇప్పుడు మేము ఏదో చెప్తాం అది వినేసి మీరే ఆలోచన చేయండి, మీరు విచారణ చేయండి, దాని మీద కొంత దాని యందు దృష్టి పెడితే మీకు అందుతుంది మీ అనుభవం. ఇప్పుడు ఎవరో చెప్పిన మాటలు వినడం వల్ల మీకేంటి ప్రయోజనము? ఊరికే డైరీమేడ్గా తెలుస్తుంది, అన్ని వస్తువులతో పాటు ఇది ఒకటైపోతుంది, అన్నిటిని తెలుసుకుంటున్నారు, ఇది తెలుసుకునేదిగా అయిపోతుంది. అప్పుడు మీకు ఉపయోగం లేదు. కాబట్టి మీరు విచారణ చేయాలి. మీ దగ్గరే ఉంది కదా ఆ ప్రశ్న, మీ దగ్గరే ఉంది కాబట్టి ఆ ప్రశ్నని పట్టుకుని విడవకుండా విచారణ చేస్తే సమాధానం అందుతుంది హృదయగతంగా. అది మీకు ఉపయోగపడుతుంది, మీ అనుభవంగా ఉంటుంది. ఇలా తెలుసుకోవడం వల్ల ప్రయోజనం ఉండదు. ఊరికే రెడీమేడ్గా తెలుస్తుందే కానీ మీ స్వానుభవానికి అందదు. అందాలంటే మీరే విచారణ చేయాలి.
అదే గురుగారు, అవునవును.
ఎవరో చెప్పిన సమాధానాలు మీకు ఎట్లా ఉపయోగపడతాయి? ఎవరో ఎప్పుడెప్పుడో ఎక్కడెక్కడో ఎవరో అనుభవాలన్నీ చెప్పచ్చు కాక మీకు మీ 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 అనుభవాన్ని మీరు గుర్తించండి.
అవును.
మీరే గాఢ నిద్రలో ఉన్నారు, అంగీకరిస్తున్నారు. మేలుకున్న తర్వాత ఉన్నారు, అంగీకరిస్తున్నారు. మెలకువలో ఉన్నటువంటి అనుభవాలన్నీ కూడా మెలకువకే పరిమితమయ్యాయి, గాఢ నిద్రలో ఉండడం లేదో అంగీకరిస్తున్నారు. గాఢ నిద్రలో హాయిగా ఉందని మీ అనుభవం చెప్తున్నారు, కానీ ఇతరత్ర అనుభవాలు ఏమీ లేదనే విషయం కూడా మీకు అనుభవంగా ఉంది.
అవును.
అందుకే హాయిగా ఉన్న అనుభవం ఎవరిది? మేల్కొన్న తర్వాత వ్యక్తిగా ఉన్న అనుభవంగా ఉన్నది ఎవరు? వ్యక్తిగా సదా ఉంటున్నారా లేదా? తత్కాలంలోనే ఉంటుందా ఈ అనుభవం? మరి తత్కాలంగా ఉన్నటువంటి అనుభవాన్ని ఎందుకు మనం సతమతం అయిపోతున్నాం? ఎందుకు మనల్ని ఇబ్బంది గురిస్తుంది? ఎందుకు మనం ఎవరుగా ఉన్నాం, ఏదిగా ఉన్నాం అనేది విచారణ చేయండి. దాని గురించి మీకు తెలుస్తుంది, మీ అనుభవమే కాబట్టి.
ఓకే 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 గురుగారు, ఓకే.
<laughs> సరే అండి, ఉందామండి. నమస్కారం.
ఓకే గురుగారు.